నిన్న కింద మామయ్య చెప్పాడు.
అది ఆయన చెప్పచ్చు.
త్రిపురాంతకేశ్వర స్వామి యొక్క విశిష్టతని తెలియజేయండి స్వామి.
ప్రపంచంలో రాంతక క్షేత్రం అనేది తూర్పు ద్వారం నిషిద్ధంగా ఉంటుంది. ఎప్పుడు కూడా రాక్షస ప్రవేశం నైరుతి ప్రవేశంగా ఉంటారు. కాబట్టి ప్రపంచంలో ఎక్కడా కూడా లేనటువంటి దేవాలయం త్రిపురాంతకంలో ఉంటూ ఉంటుంది. ఇది రాక్షస నిర్మాణం అవటం వల్ల నైరుతి ప్రవేశంగా దేవాలయంలోకి ప్రవేశిస్తారు. తూర్పు మాత్రం సూర్యకిరణాలు పడటం మాత్రమే జరుగుతూ ఉంటుంది. పైగా ఈ దేవాలయం శ్రీచక్ర ఆధార నిర్మితంగా ఉంటుంది. ప్రపంచంలో ఎక్కడా కూడా శ్రీచక్ర ఆధార నిర్మితంతో శివాలయం ఎక్కడా కూడా ఉండదు మనకి. కానీ ఇక్కడ స్వామివారు శ్రీచక్ర పీఠమంతా కూడా ఉండి స్వామివారి గోపురం అంతా కూడా శ్రీచక్రంలో ఎటువంటి దేవతలైతే ఉంటూ ఉంటారో అలాంటి దేవతలందరూ కూడా ఈ గోపురం మీద అన్నిటికీ కూడా ఉంటూ ఉంటారు. అలాగనే నైరుతి ప్రవేశం, రాక్షస ప్రవేశం. నైరుతి ప్రవేశం చేయటం వల్ల ఏమవుతుందయ్యా అంటే లోపలికి రాగానే ఈ రాక్షస లక్షణాలన్నీ కూడా మానవుడికి ఏర్పడుతూ ఉంటాయట. మరి ఏమిటి స్వామి దీనికి ఏమి చేయాలి అంటే నైరుతి ప్రవేశం రాక్షస ప్రవేశం అవటం వల్ల స్వామివారికి రోజు అమృతంతో అభిషేకం చేయాలి. అమృతం మనం సాధించలేము కాబట్టి కలియుగంలో మధురం తేనె, తేనె అమృతంగా భావించి స్వామివారికి రోజు కూడా తేనెతో దానిలో దశ ఔషధి అంటే యాలకులు, లవంగాలు, పచ్చకర్పూరం, జాజికాయ, జాపత్రి, ఒట్టివేళ్ళు అన్నీ కూడా వాటిని తీసుకొని స్వామివారికి అభిషేకం చేసి ఆ అభిషేక తీర్థాన్ని దశ ఔషధి తేనె అంటారు. దానిని అందరికీ కూడా తీర్థంగా ఇస్తూ ఉంటారు. ఆ తీర్థం తీసుకోవటం వల్ల ఏమవుతున్నాయి అంటే వీరికి వచ్చిన ఆ రాక్షస లక్షణాలన్నీ కూడా కోల్పోయి అందరూ కూడా మామూలు మనుషుల్లాగా ఉంటూ ఉంటారు. అలాగనే స్వామివారి చరిత్ర ఎటువంటిదయ్యా అంటే పూర్వకాలం నుంచి ఉన్నారు. ఎలాగయ్యా అంటే వేదాలలో చెప్పి ఉన్నారు స్వామివారి పేరు. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ. వేదకాలం నాటి గుడి అని చెప్పేసి ఈ దేవాలయానికి ప్రసిద్ధి ఉన్నది. అలాగనే అమ్మవారు స్వయంభువుగా చిన్న బాలగా మనకి బావిలో వెలిసి ఉన్నారు. అది ఎలా మొదలైంది స్వామి అంటే మన లలితా సహస్రనామం పుట్టినిల్లు త్రిపురాంతకం. ఎలాగ స్వామి అంటే చితగ్నిగుండ సంభూత దేవకార్య సముద్యత. అమ్మవారి దేనికోసం వెలిశారు, ఎక్కడి నుంచి వెలిశారయ్యా అంటే చిత్ ప్లస్ అగ్ని, నీళ్లు ప్లస్ అగ్ని కలిసిన ప్రదేశం నుంచి అమ్మవారు ఉద్భవించారు. దేనికోసం వచ్చారు అమ్మవారు? దేవకార్య సముద్యత, దేవ కార్యం కొరకు వచ్చి ఉన్నారు. అలాగనే మనకి ఇక్కడే ఎలా అంటే ఇక్కడ అమ్మవారిని చూస్తే మనకి బావిలో వెలిసి ఉన్నారు అమ్మవారు. అలాగనే అమ్మవారు ఎలా వచ్చారయ్యా? చిన్న పాపగా వచ్చి ఉన్నారు. చిన్న పాపని మనం ఎలా చెప్పుకుంటూ ఉన్నారే అంటే అసలు అమ్మవారి రూపమే లేకుండా వచ్చారు. నిర్లేప నిరాకార, రూపమే లేకుండా చిన్న బాలగా వచ్చి ఉన్నారు అమ్మవారు. అందువల్ల అందరూ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఏం చేశారయ్యా అంటే అమ్మవారికి ఒక రూపాన్ని ఇవ్వాలని చెప్పేసి ఒక బాల రూపాన్ని ఇచ్చి ఉన్నారు. వీరి అమ్మవారి శక్తులన్నీ కూడా ఆ అమ్మవారికి దారపోయటం వల్ల త్రిశక్తి ముగ్గురికి శక్తులన్నీ కూడా ఆ బాలకి దారపోయటం వల్ల త్రిపుర అంటే బాల త్రిపుర వీళ్ళ సౌందర్యం మొత్తం కూడా ఆ బాలకి ఇచ్చి ఉన్నారు కాబట్టి సుందరి. అలాగే అమ్మవారికి బాల త్రిపుర సుందరి అనే నామకరణాన్ని చేసి ఉన్నారు. అలాగనే అమ్మవారు రక్త బీజాక్షరి అంటే రక్తాన్ని స్వీకరిస్తూ ఉంటారు. రాక్షస సంహారంలో అమ్మవారు ఏమి చేశారయ్యా అంటే ఎన్ని రక్త బిందువులు కింద పడితే అంతమంది రాక్షసులు మరలా పుట్టుకు వస్తూ ఉన్నారు. కాబట్టి అమ్మవారు ఏమి చేశారే అంటే తన నాలుకను జిహ్వను చాపి ఆ నాలుక మీద సంహారం చేసిన తర్వాత రక్తమంతా కూడా పీల్చేసి ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఎక్కువ అమ్మవారికి బలులు ఇస్తూ ఉన్నారు. కాలక్రమేణా అదంతా కూడా మాయమైపోయినది. అమ్మవారు ఉగ్రరూపంతో ఉండటం వల్ల ఆదిశంకరాచార్యుల వారు ఈ అమ్మవారిని దర్శించి నీ ఉగ్రరూపాన్ని తగ్గించాలమ్మా అని చెప్పేసి అమ్మవారి ముందు ఒక శ్రీచక్రాన్ని ప్రతిష్ఠింపజేసి ఆ శ్రీచక్రానికి ప్రతి నిత్యము కూడా కుంకుమార్చనలు జరిగేటట్టుగా ఏర్పాటు చేసి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు అమ్మవారి శాంతి స్వరూపిణిగా ఉన్నది. లలితా సహస్రనామానికి పుట్టినిల్లు త్రిపురాంతకం. అలాగనే ఇక్కడ అంతా కూడా కదంబ వనవాసిని అమ్మవారికి అంటే సహస్రనామం మనం చదువుతూ ఉంటే ప్రతిదానికి అర్థం కనిపిస్తూ ఉంటుంది. కదంబ వనవాసిని, కదంబ వృక్షాల మధ్యలో అమ్మవారు ఉంటూ ఉంటుంది. అలాగనే మనకి చిన్నపిల్లలు మారాన్ చేస్తే ఎలాగైతే మనం బెల్లం వేసి అన్నం పెడుతూ ఉంటాం, అమ్మవారికి కూడా గుడాన్న ప్రీత మానస, గుడం కలిపిన అంటే బెల్లం కలిపిన అన్నం అమ్మవారికి బాగా ఇష్టమట. అంటే మన లలితా సహస్రనామంలో ప్రతి దానికి కూడా అమ్మవారిని చూస్తూ అర్థం అనేది వినిపిస్తూ ఉంటుంది. అలాగనే మన శ్రీశైలం కానివ్వండి, లేకపోతే కోటప్పకొండ, లేకపోతే విజయవాడ ఇక్కడికి వెళ్ళినప్పుడు అమ్మవారి చిత్ ప్లస్ అగ్ని చితగ్నిగుండ సంభూత అంటే అక్కడ కొండల్లో వెలిసింది, అడవుల్లో వెలిసింది. కానీ చితగ్నిగుండంలో వెలిసింది ఎక్కడయ్యా అంటే త్రిపురాంతకం మాత్రమే. త్రిపురాంతకంలోనే అమ్మవారు స్వయంభూగా వెలిసి లలితా సహస్రనామాన్ని ఆదిశంకరాచార్యులు వారు అమ్మవారిని చూస్తూ రచించజేసి అందరికీ కూడా అందించి ఉన్నారు. కావున అమ్మవారిని స్వామివారిని ఇలాంటి ఎక్కడా కూడా ప్రపంచంలో లేనటువంటి దేవాలయాలు మన దగ్గర ఉన్నాయి కాబట్టి వీటిని దర్శించుకుంటే ఎంతో పుణ్యం వస్తుందని చెప్పేసి శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి.
ఓం శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.